ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని యొక్క విలువైన పరలోకపు మాటలు మనం ధ్యానం చేయడానికి ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, గడిచిన సందేశము ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను. ఏంటి అనగా, విశ్వాసి లేదా దేవుని నమ్ముకున్నవారు తన్ను తాను ఏమి చేసుకోవాలి అని చెబుతూ, తన్ను తాను ప్రత్యేకపరచుకోవాలి అని, తనను తాను తగ్గించుకోవాలి అని, తన్ను తాను పరీక్షించుకోవాలి అని, తన్ను తాను పరిశుద్ధపరచుకోవాలి అని, తన్ను తాను సిద్ధపరచుకోవాలి అని కొన్ని విషయాలు గడిచిన సందేశంలో నేను మాట్లాడుతూ, తర్వాత సందేశంలో విశ్వాసి లేదా దేవుని నమ్ముకున్నవారు తన్ను తాను ఏమి చేసుకొనకూడదు. ఇప్పుడు మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము, దేవుని నమ్మిన వారు తన్ను తాను ఏమి చేసుకొనకూడదు. తన్ను తాను అంటే తనను తాను అని, ఇవి చేసుకోకూడదు, ఇలాగ ఉండకూడదు అని దేవుడు చెబుతూ వచ్చాడు. తన్ను తాను అని ఆ విషయాలు మీతో మాట్లాడుతాను. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి 2 నుంచి చూద్దామా? 2, 3 వచనాలు చదువుకుందాం. 2, 3 వచనాలు.
తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను.
తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతి వాడును మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను.
క్రీస్తు కూడా
ఆ మాట క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరుచుకొనలేదు గాని నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని వ్రాయబడినట్లు ఆయనకు చాలు.
తన్ను తాను సంతోషపరచుకొనలేదు గాని నిన్ను నిందించు వారి నిందలు మీద పడెను అని రాయబడినట్లు ఆయనకు సంభవించెను.
ప్రియులారా, మొదటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
రోమా పట్టణంలో ఉన్న దేవుని ప్రియ సంఘముతో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ 15వ అధ్యాయములో చాలా అద్భుతకరమైన మాటలు మాట్లాడుతూ వచ్చాడు. మొదటి నుంచి నేను వివరిస్తాను చూడండి. కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము అనంటూ తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతి వాడును మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను. క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరుచుకొనలేదు అన్నాడు. ప్రభువునందు ప్రియులారా, ఇతరులు బాధపడితే మనల్ని మనము అంటే తన్ను తాను సంతోషపరుచుకొనకూడదు. ఈరోజు చాలామందికి ఉన్న ఒక నైజం ఏంటంటే, ఎదుటి వ్యక్తులు బాధపడుతుంటే సంతోషపడతారు, ఎదుటి వ్యక్తులు ఇబ్బందులు పడుతుంటే సంతోషపడతారు. అందుకే దేవుడు అక్కడ అన్నాడు, క్రీస్తు కూడా అన్నాడు. చూడండి 3వ వచనంలో, క్రీస్తు కూడా తనను తాను ఏం చేయలేదు, సంతోషపరుచుకోవాల. అక్కడ రాయబడ్డ మాటను, సెంటెన్స్ను పూర్తి చేస్తూ అన్నాడు, నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అన్నాడు. మొదటి వచనంలో అన్నాడు, బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరుచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు తనను నమ్ముకున్న వారిని తన్ను తాను ఏం చేసుకోకూడదు అన్నాడంటే, మనం బలవంతులమని బలహీనులను బాధపరిచి మనము సంతోషపడకూడదట. ఎదుటి వ్యక్తిని బాధపరిచి మనం సంతోషపడ్డాం, ఎదుటి వ్యక్తికి కష్టాన్ని కలిగించి మనం సంతోషపడ్డాం, ఎదుటి వ్యక్తిని నిందల పాలు చేసి మనం సంతోషపడ్డాం. ఇది దేవుని నమ్మిన వారికి తగదు అన్నాడు. ఒకవేళ నన్ను నిందించారు ప్రభువా అని నువ్వో నేను చెబితే ఆయన అన్నాడు, నిన్ను నిందించే నిందలు నా మీద పడ్డాయన్నాడు. చూడండి, నువ్వైతే బాధ పెట్టగాకు, నువ్వైతే ఇబ్బంది పెట్టగాకు, నువ్వైతే ఎవరిని బాధకు గురి చేయమాకు, కానీ నీ మీదకి ఏమైనా నిందలు బాధలు వచ్చాయనుకో, అవి నావిగా భావిస్తాను నేను. ఆ నిందలు నావిగా, ఆ బాధలు నావిగా భరించి నిన్ను గొప్ప మార్గంలో నడిపిస్తాను అని. అవును ప్రియులారా, దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితంలో, విశ్వాస జీవితములో దేవుని నమ్మిన ప్రియబిడ్డలమైన మనం ఒకవేళ కొన్ని విషయాల్లో మనం బలవంతులమై ఉండొచ్చు, కొంత డబ్బులో ఉండొచ్చు, బలంగా ఉండొచ్చు, ఆర్థిక పరిస్థితిలో బలంగా ఉండొచ్చు, ఉద్యోగపరంగా బలంగా ఉండొచ్చు, కులగోత్రాల్లో బలంగా ఉండొచ్చు. మనం బలంగా ఉన్నామని బలహీనులను ఏం చేయకూడదు, బాధ పెట్టకూడదు. మనం నిజంగా బలంగా ఉన్నామా? దేవునికి స్తోత్రం, దేవా నాకు ఈ స్థితినిచ్చావు, thanks ప్రభువా నీకు అని. మనం బలంగా ఉన్నామని బలహీనులను భరించి, బలహీనులను వారి దౌర్బల్యములను అంటే వారి బాధలను మనం గుర్తించుకోకుండా వారిని బాధ పెట్టి మనం సంతోషపడ్డాము అని అంటే, ఇప్పుడు దేవుడు అన్నాడు మిమ్మల్ని నిందిస్తే ఆ నిందలు నా మీద పడ్డాయన్నాడు. ఇప్పుడు వాళ్ళను బాధపడితే ఆ బాధ ఎవరి మీద పడతాయి? దేవుని మీద పడిపోతాయి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని నమ్ముకున్న వారు తన్ను తాను సంతోషపరుచుకొనకూడదు ఎదుటి వ్యక్తిని బాధపరిచి. రెండవది, తన్ను తాను ఏం చేసుకోకూడదో చూద్దామా? ఒక పేజీ తిప్పండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం. తన్ను తాను అనే పదం మీదనే మాట్లాడుతున్నాను. తన్ను తాను ఏమి చేసుకోకూడదో అది చెప్తున్నాను అన్నమాట.
ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు.
ఎవడును తన్ను తాను మోసపరుచుకొనకూడదు.
మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అనుకుని
మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానిని అనుకొనిన ఎడల జ్ఞాని అగునట్లు వెర్రివాడు కావలెను.
జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావలెను. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే.
ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి ఏంటట?
వెర్రితనం.
వెర్రితనము. రెండవది ప్రియులారా, మనము జ్ఞానులము అని తన్ను తాను అంటే మనల్ని మనం మోసపరుచుకోకూడదంట. కొంతమంది అంతే కదండి, ఏదైనా చెప్తే వినరు. మాకు అన్నీ తెలుసు, నువ్వేం చెప్పాల్సిన అవసరం లే. నేను ఒక్క మాట చెప్తాను ప్రియులారా, ఈ భూమి మీద అన్నీ తెలిసిన వాడు మానవుడుగా ఈ లోకానికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప ఇక భూమి మీద ఉన్న ఎవ్వరికి అన్నీ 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 తెలియనే తెలియవు. ప్రధాని గారికి తెలిసే విషయాలు కొన్ని, తెలియని విషయాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి తెలిసిన విషయాలు కొన్ని, తెలియని విషయాలు కొన్ని ఉన్నాయి. అందుకే మీకు తెలుసా, ఒక్కొక్క నాయకుడు తమకు సలహాదారులుగా ఉండడానికి లక్షల లక్షల జీతం ఇచ్చి ఎలాగ పరిపాలించాలో, ఎలాగ మాట్లాడాలో, ఏ మీటింగ్లలో ఏమేమి చెప్పాలో ఇవన్నీ నేర్చుకోవడానికి సలహాదారులను పెట్టుకుంటారు. ఇక్కడ బైబిల్ చెప్తుంది, మీరు జ్ఞాని అని అనుకొని మిమ్మల్ని మీరు లేదా తన్ను తాను ఏం చేసుకోవద్దు, మోసపరుచుకోమాకండి. ఇప్పుడు నాకు అన్నీ తెలుసు అనుకుంటే మనల్ని మనం ఏం చేసుకున్నట్టు? మోసపరుచుకున్నట్లు. మనల్ని మనం మోసపరుచుకున్నట్లు. నాకు అన్నీ తెలుసు అంటే మనకి ఇంకా తెలియని చాలా ఉన్నాయి. అందుకే అన్న నేను చెప్తాను విను అంటే నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అన్నీ తెలుసు అనేదానికన్నా సరే ఏం చెప్తాడో వింటే, ఏమి చెప్తాడో వింటే తెలియని విషయాలు తప్పకుండా నేర్చుకోవచ్చు ప్రియులారా. ఒక దేవుని సేవకుడుగా ఎన్నో సందేశాలు నేను అందిస్తూ ఉన్నా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూర్చొని వినడానికి నేను ఎక్కువ ఇష్టపడతానండి. ఎందుకో తెలుసా? వింటే కొన్ని విషయాలు నేను తెలుసుకోవచ్చు.
అదే నేను చెప్పాను అనుకోండి, నాకు తెలిసిన విషయాలే నేను చెప్తాను, ఇక తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకెవరు చెప్పలేరు నాకు. కాబట్టి నీవైనా నేనైనా మనకన్నీ తెలుసు అని జ్ఞానులమని అనుకొని మనల్ని మనం ఏం చేయకూడదు? మోసపరుచుకోకూడదు. అందుకే ఒక చక్కటి మాటతో ముగించడం మాట, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి ఎలాంటిదట? వెర్రితనము అన్నాడు ప్రియులారా. ఈ లోకంలో మేము జ్ఞానులము అని అనుకుంటే వాళ్ళు వెర్రి వాళ్ళతో సమానము అన్నాడు. కావున దేవుని ప్రియబిడ్డలారా, ఇతరులను బాధ పెట్టి తన్ను తాను సంతోషపరచుకొనకూడదు. ఇతరుల కన్నా నాకు జ్ఞానం ఎక్కువ ఉంది అని మనల్ని మనం ఏం చేయకూడదు? మోసపరచుకోకూడదు. మూడవది ఏం చేయకూడదో తన్ను తాను చూద్దామా? లూకా రాసిన సువార్త 18వ అధ్యాయము 14వ వచనాన్ని చూద్దాం. 14వ వచనాన్ని చూద్దాం.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను.
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన వింటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను.
తన్ను తాను హెచ్చించుకొనువాడు
తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
మూడవది ప్రియులరా, ఎప్పుడు కూడా దేవుని నమ్మిన ప్రియబిడ్డలు తన్ను తాను హెచ్చించుకోకూడదు. ఏం చేయకూడదు? హెచ్చించుకోకూడదు. అక్కడ ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి వెళ్ళారు. ఆ విషయం మనకు తెలిసిందే. ఒక ఆయనేమో సుంకరి, మరొక ఆయనేమో పరిసయ్యుడు. పరిసయ్యుని ప్రార్థన ఎలాగుందో ఆ గ్రంథంలో ఆ మాటలు చదివేటప్పుడు మనకు తెలుస్తాయి. ఆయన అన్నాడు, నేను చోర్లు మాదిరి లేదు, అన్యాయస్తుల మాదిరి, వ్యభిచార మాదిరి, ఇతర వాళ్ళ మనుషుల వల్లే లేను, సుంకర మాదిరి లేను, వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటానయ్యా, నా సంపాదన అంతటిలో 10వ వంతు ఇస్తానయ్యా అని ఆయన గొప్పలు చెప్పుకోవడం ప్రారంభించాడు. రెండవది, సుంకరి కూడా ప్రార్థన చేస్తున్నాడు, దూరముగా నిలిచుండి అని రాయబడింది. ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికితే దేవుడు అంటాడండి, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి. ఎవరైతే పాపములు ఒప్పుకొని విడిచిపెడతారో వాళ్ళు ఏ రీతిగా తీర్చబడతారట? నీతిమంతులుగా తీర్చబడతారు. అంత మాత్రమే కాకుండా ఆయన అంటున్నాడు, వారు హెచ్చించబడతారు. అందుకే ప్రార్థనలో ఎప్పుడు కూడా మనల్ని మనము తన్ను తాను ఏం చేయాలి? హెచ్చించుకోకూడదు.
మనకు చాలా ప్రార్థన చేయడం వచ్చు, మంచిదే. ఆ ప్రార్థన మన వ్యక్తిగత జీవితంలో చేసుకోవచ్చు. ఇక్కడ ఇద్దరున్నారు ప్రార్థనలోని మనం చూసాం, ఒకరు సుంకరి, మరొకడు పరిసయ్యుడు. అలాగే ప్రార్థనలో ఇద్దరుండొచ్చు, 20 మంది ఉండొచ్చు, 100 మంది ఉండొచ్చు, 2000 మంది ఉండొచ్చు. వాళ్ళల్లో మన టాలెంట్ చూపకూడదు, గుర్తుపెట్టుకోండి. ప్రార్థనలో ఏం చూపకూడదు? టాలెంట్ చూపకూడదు. చాలామంది తమ టాలెంట్ను చూపించడం హెచ్చింపు అది. నేను అందుకే జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు హోల్ నైట్ ప్రేయర్ అనుకోండి, అనర్గళంగా ఒక్క 20 నిమిషాలు ప్రార్థన చేసినా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అదే నియామక కూడిక అనుకోండి, అది ఆదివారం సాయంకాలము లేదా ఆదివారం ఉదయము, మంగళవారము, శుక్రవారము ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఒక 15 నిమిషాలు స్తుతులు చెల్లించాలంటారా? ఒక 15 నిమిషాలు స్తుతులా? ఒక 15 నిమిషాలు ఒప్పుకోలా? లేదా 5 నిమిషాలు స్తుతులు, 5 నిమిషాలు ఒప్పుకోలు, 5 నిమిషాలు గణపరిచి, 5 నిమిషాలు విజ్ఞాపన చేసి, 5 నిమిషాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే సమయం అంతా ఏమైపోయింది? పక్కనోళ్ళకు చెప్పండి అమ్మా, పక్కనోళ్ళకు లేదు ఇంకా. అందుకే ప్రార్థనలో ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోనండి, 10 మందిలో ఉన్నప్పుడు మాట పొదుపు ఉండాలి, ఒంటరిగా ఉన్నప్పుడు ప్రార్థన పొడవు ఉండాలి. ప్రార్థన ఒంటరిగా ఉన్నప్పుడు ఏముండాలి? తాడు పొడవు ఉన్నట్టు ఉండాలి. 10 మందిలో ఉన్నప్పుడు, నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు ధర్మవరంలో, రిటైర్డ్ ఎస్ఐ. ఆయన దేవుని సేవకు వచ్చాడు. దగ్గర దగ్గర వాళ్ళ నాన్న సేవ చేసేవాడు, తర్వాత ఆయన చనిపోతే వాళ్ళ అమ్మ చేసింది, తర్వాత ఆ సేవను ఆయన తీసుకున్నాడు. కొన్ని ఏళ్ళ నుంచి సేవ చేస్తూ మంచిగా మందిరం కట్టాడు. నేను ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పాస్టర్లకు ఎవరికైనా ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు, గొప్ప కోసం చెప్పట్లేదు, నన్ను చాలా చక్కగా చెప్పేటటువంటి మాట ఏంటంటే, రూబేను ప్రసంగమైన, రూబేను ప్రార్థన అయినా, ఆయన బాగా ఇంగ్లీష్ మాట్లాడతాడు, చాలా బాగా మాట్లాడతాడు, ఫ్లూయిట్గా మాట్లాడతాడు, చక్కగా మాట్లాడతాడు. ఆయన అంటాడు, రూబేన్ బ్రదర్కి ఇస్తే స్వీట్ అండ్ షార్ట్ అంటాడు. ఎందుకు మీరు ఎక్కువ ఆయన్నే పిలుస్తారు రూబేన్ బ్రదర్ను? నాకు చాలా పెద్దోడు ఆయన, 77 సంవత్సరాలు ఆయనది, ఆయనలో సగం వయసు నాది అనుకుందాం. ఎందుకు మీరు చిన్నోడు కదా? నేను అంటాను, ఏదైనా వివాహం చేసేటప్పుడు, చర్చిలో మీటింగ్ జరిగేటప్పుడు, సార్ మీరు వాక్యం చెప్పండి సార్, కొద్దిసేపు నేను పక్కన కూర్చుంటా, లేదా నేను మ్యారేజ్ చేస్తానంటే మీరు వాక్యం చెప్పండి అంట, లేదా మీరు ప్రేయర్ చేయండి నేను వాక్యం చెప్తా అంట. ఆయన అంటాడు, అన్నీ నువ్వే చేయి అంటాడు. ఎందుకు అనంటే, బ్రదర్ 10 మందిని చూస్తే కొంతమందికి ఏమొస్తుంది, అమ్మో ఈరోజు మేము ఒక ప్రార్థనకి వెళ్తే ఆమె నా దగ్గరకు వచ్చి ఎదురుగా నిలబడుకుంది, ప్రార్థన చేయి అనింది.
ఇప్పుడే కదమ్మా పాస్టర్ గారు చేశారు, ఏదో సెలవు గుర్తు కూడా వేసాడు, మళ్ళీ నేను చేయడం ఏంటి, అది బాగలే, చేస్తే ఒకరే చేయాలి, సరిపోయిందిలే అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఈ పక్క మాట్లాడుతున్నాను, ఈ పక్క మాట్లాడుతుంటే ఈలోపు కొంతమంది స్త్రీలు వచ్చారు. వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకు కూడా ఈమెకు చెప్పిన మాటే చెప్తున్నాను, ఇప్పుడే కదమ్మా చేశాడు పాస్టర్ గారు అని చెప్పేసి. ఈలోపు ఈమెకు దయ్యం వచ్చింది, కాళ్ళ దగ్గర పడుకొని దొల్లాడుతుంది. నేను అనుకున్నాను, అంటే ఎంతసేపు నన్ను అడిగింది దయమా, సరే అని చెప్పేసి అట్లే చూశాను. ఈలోపు నేను మళ్ళీ ప్రక్కకి వెళ్ళేసి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడొచ్చేసరికి ఆయన కొబ్బరి నూనె ఎంత కొట్టాడు, కొబ్బరి నూనెకే లేసిందో దయంబోయి లేసిందో తెలియదు కానీ మొత్తం పైన లేచి మళ్ళీ వాళ్ళ కొడుకును పిలుచుకొని వచ్చింది, వీడు సరిగ్గా చదవలే, వీనికి ప్రార్థన చేయని. ఈసారికి చేయకపోతే వీనికి ఎక్కడ దయం వస్తుందని ప్రార్థన చేసి పంపించాగా తప్పలా. సో నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, వాళ్ళిరువురు చేసిన ప్రార్థనలో ఎంత పొదుపు ఉందో చూడండి. బైబిల్లో చిన్న ప్రార్థన చేశాడు ఒక ఆయన, నాలుగే నాలుగు మాటలు. ఎవరు? యబ్బేజ్. చాలా షార్ట్. బైబిల్ గ్రంథాన్ని మీరు చూస్తే ప్రియులారా, గొప్ప ప్రార్థన జరిగింది మందిర ప్రతిష్ఠ రోజు మాత్రమే. మందిర ప్రతిష్ఠ రోజే ఎంత ప్రార్థన చేశాడో సొలొమోను, మొత్తం అన్ని వివరించాడు, జనాలందరూ సంతోషించారు. సో నేను జ్ఞాపకం చేస్తున్నాను, మన ప్రార్థనలో మనల్ని మనం ఏం చేయకూడదు, హెచ్చించుకోకూడదు. సో మీరు కూడా అందరిలో ఉన్నప్పుడు 5 నుంచి 7 నిమిషాలు, that's all నియామక కూడికలు. మీరు అప్పుడు స్తుతులే, మీకు నేను నా మాట అర్థమైపోయింటుంది మీకు. మీరు పెంచుకునే కొద్దీ ఏం చూపిస్తానట్టు మీరు, వద్దు బాబు మీకు దండం పెడతా. మీరు మంచి ప్రార్థనా పరులైతే మీ వ్యక్తిగత ప్రార్థనలో చేసుకోనండి, లేదా మనం ఎప్పుడైనా హోల్ నైట్ ప్రేయర్లో కూర్చుంటాం కదా, హ్యాపీగా చేసేసుకోండి, ఇంకెంతసేపు చేస్తారో అంతే తప్ప మన వ్యక్తిగత ప్రార్థనను 10 మందిలో ఉన్నప్పుడు బలహీనులు ఉంటారు, ఎక్కువసేపు మోకరించాలని ఆశతో వస్తారు మందిరానికి, ఎక్కువసేపు మోకరించలేని బలహీనులు ఉంటారు. తర్వాత ఒక గంటలో, ఒక అర్ధ గంటలో ఒక పాట, ఇద్దరు ప్రార్థన, ఒక అర్ధ గంట చక్కగా ఒక గంట గడిపేసి వెళ్దాంలేని వస్తారు. అప్పుడు మీరు ఎక్కువసేపు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ దృష్టిలో మీరు అభినందించబడతారా, బాధించబడే రీతిగా ఉంటారు? మీరే చెప్పండి. ఏమో. అందుకే అన్నాడు ఆయన, తనను తాను తన్ను తాను ఏం చేయకూడదట, హెచ్చించుకోకూడదు. నాలుగో విషయానికి వద్దామా? రాజులు మొదటి గ్రంథము 21వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం. అక్కడ ఒక చక్కటి మాట, చాలా శ్రేష్టమైనటువంటి మాట, 25వ మాట రాయబడింది చూడండి. 25వ వచనంలో, తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత
తన భార్య అయిన యెజెబెలు ప్రేరణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన
యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవడును.
అహాబు వంటి వాడు ఎవడును లేడు.
చాలు ప్రియులారా. నాలుగవదండి, తన్ను తాను ఏం చేయకూడదు, అమ్ముకోకూడదు.
అమ్ముకోకూడదు. నిజం ప్రియులారా, ఈ మాట చాలా అవసరమైన మాట. చాలా చోట్ల మేము మీటింగ్స్కి వెళ్ళేటప్పుడు మాకు ఫోన్ చేసి వాళ్ళు అడుగుతారు, అన్నా ఈ డేట్ ఖాళీగా ఉందా మీటింగ్ అంటారు. ఖాళీగా ఉంది బ్రదర్ అని చెప్తాం. రైట్ అన్నా మీరు వస్తారా మా దగ్గరికి? వస్తాము అని చెప్తాం. ఏ ఊరు, ఎలా రావాలి, ఏంటి పరిస్థితిని అడుగుతాం. ఇంకా ఇంకొంచెం మాట్లాడాలని చెప్పండి, పర్లేదులేండి అంటాం. అదే మీరు మెసేజ్కి ఎంత తీసుకుంటారన్నా అంటారు. మెసేజ్కి ఎంత తీసుకుంటారు అని అంటారు. నేను అంటాను, ఎంత తీసుకోవడం ఏంటి? అదే అన్నా మీ ముందు ఇంకొక ఆయన స్పీకర్ ఉన్నాడు, మీ తర్వాత ఇంకొక ఆయన స్పీకర్ ఉన్నాడు, వాళ్ళు ఎంత తీసుకుంటామన్నారు? ఇంత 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 అని అంటారు. నేను చెప్తాను, బ్రదర్, నేను సువార్త ప్రకటించడానికి దేవుడు ఏర్పరచుకున్న సాధనం, నన్ను నేను అమ్ముకోను. నువ్వు నాకు ఇంత డబ్బులు అని చెప్పావనుకో, నా మీద నీకేమొస్తుంది? అధికారం వస్తుంది. అధికారం వచ్చి నువ్వు చెప్పిన టయానికి ముగించాలి, నువ్వు చెప్పిన టయానికి నేను స్టేజ్ దగ్గరికి ఇంకన్నీ నీ హ్యాండ్ ఓవర్లో నేను ఉండాలి. లేదు నువ్వు ఇచ్చినప్పుడే వాక్యం నేను తీసుకోవాలి. నేను చెప్తాను వాళ్ళకు, నన్ను డబ్బులతో కొనాల్సిన పని లేదు బ్రదర్, నేను సువార్త చేస్తాను, నీకు ఇష్టమైతే. నేను చెప్పే మాట ఎప్పుడు కూడా, రాను పోను ఛార్జీ నాకు ఇవ్వండి, రాను పోను ఛార్జీకి నాకు ఇవ్వండి. ఒకవేళ రాను పోను కూడా మీకు ఇబ్బంది అయితే ఒక్క ఛార్జీ ఇవ్వండి, దేవుడు నాకు సాయం చేస్తాడు. నా రిక్వెస్ట్ ఏంటంటే సమయానికి వాక్యం ఇవ్వండి. పాడి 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 పాటలు పాడి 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 మొత్తం అందరూ నిద్రపోయేటప్పుడు మైక్ ఇచ్చి అన్నంగా మీ ఇష్టం అన్న అంటారు. ఏది 11:30కు మైక్ ఇచ్చి మీ ఇష్టం అన్నా అని చెప్పేసి అంటే నేనేమన్నా చేతులకు గజ్జెలు కట్టుకున్నాను అది వాయించుకుంటూ కొట్టడానికి? నిద్రపోయానికి ఏం చెప్తాం? నేను అందుకే అంటాను, నాకు కరెక్ట్ టయానికి మీ మీటింగ్ ఎన్నింటికి ముగింపు అని చెప్పుకుంటారంటే 10 కల్లా మీటింగ్ క్లోజ్ అన్న అంటారు. 10కి కూడా మైక్ ఇయ్యరు నాకు. నేను అంటాను, కరెక్ట్గా నాకు 8:30 నుంచి 9 లోపల మైక్ ఏంటి బ్రదర్, నేను వాక్యం అయిపోయిన తర్వాత మీరు ఏమన్నా చేసుకుని నాకు సంబంధం లే, వాక్యము వాళ్ళని చేరుకోవాలి కాబట్టి నన్ను నేను అమ్ముకోను బ్రదర్ అంటాను. ఇప్పటిదాకా ప్రియులారా, వందల పడిబడినటువంటి సువార్త కూడికలలో మాట్లాడాను, అనేక ప్రసంగాలు చేస్తూ ఉన్నాను. ఎక్కడ కూడా మాకు తక్కువ ఇచ్చారని కానీ, ఇంత ఇచ్చారా అని కానీ, ఇంత ఇస్తే వస్తామని కానీ ఎక్కడ కూడా ప్రస్తావన రాలేదు. అందుకే ప్రభువు దీవిస్తూ ఉన్నాడు. ఈరోజు కూడికెళ్ళినప్పుడు కూడా వాళ్ళు చాలా గ్రాండ్గా పెట్టుకున్నారు, చాలామంది సేవకులు వచ్చారు, చాలామందికి మంచి విలువైన భోజనం పెట్టారు. కానుక తీసుకొచ్చినప్పుడు నేను అన్నాను, బ్రదర్ నేనేదో ఉన్నానని కాదు, లేకపోతే హెచ్చులని అంతకన్నా కాదు. వాళ్ళతో అన్నాను, చాలా ఖర్చులున్నాయి, నేను వచ్చేటప్పుడు డీజిల్ వేసుకొని వచ్చాను, నేను మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చు, ఇది ఎవరికైనా ఉపయోగించండి. లేదా మీకే ఎన్నో ఖర్చులు ఉంటాయి, ఎందుకంటే ఏదో ఒక సంస్థ కాదు అది, ప్రజలు ఇచ్చే కానుకలతో సభలు పెట్టేటప్పుడు కాబట్టి ఇది మీరు వాడుకోండి అని అంటే, అన్న మా గురించి మీరు ఎంత ఆలోచిస్తారు, లేదన్నా మిమ్మల్ని ఒట్టి చేతులు పంపిస్తే అది మాకు దీవెన కాదు కాబట్టి ఇది చిన్నదే ఇచ్చామన్నా అని. అది చిన్నదా పెద్దదనేది కాదు, కానీ అమ్ముకోకూడదు ప్రియులారా. ఇక్కడ చూస్తే భార్య మాటలు విని, మీకు తెలుసా బైబిల్ గ్రంథంలో చెప్తాను ఒకరోజు సందర్భానుసారంగా, బైబిల్ గ్రంథంలో ఆహాబు చాలా మంచివాడు, ఇశ్రాయేలు రాజు. ఆహాబు భార్య చాలా చెడ్డది. భర్త ఎంత మంచోడో భార్య అంత పనికి మాలిందని చెప్పచ్చు. ఆ పనికి మాలిందే ఈ మంచి వ్యక్తిని ఏం చేసింది? పనికి మాలుని చేసింది. అందుకే ఏలియా అక్కడ దైవజనుడు మాట్లాడిన మాట, ఏలియా చెప్పాడు, నిన్ను నీవు అమ్ముకున్నావు, నీ భార్య మాటలు విని నీ వ్యక్తిత్వాన్ని అమ్ముకున్నావు, నీ మంచితనాన్ని అమ్ముకున్నావు. చాలా విషయాలు మాట్లాడాడు. దేవుడు అంటున్నాడు, తన్ను తాను ఏం చేయకూడదు, మనము అమ్ముకోకూడదు, అమ్ముకోకూడదు. ఎవరి మాటో విని ఎవరి కోసమో మనల్ని మనము అమ్ముకోకూడదు. ఇంకా వివరించవచ్చు, ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను చాలు. సమూయేలు మొదటి గ్రంథము 31వ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను.
సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యం చేయకుండునట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడువుమని తన ఆయుధములను మోయువానితో చెప్పగా, అతడు భయము చేత అలాగు చేయనొల్లకుండెను.
సున్నతి లేని వీరు వచ్చి నన్ను పొడిచి అపహాస్యము చేయకుండానట్లు నీ కత్తి దూసి దాని చేత నన్ను పొడువమని తను ఆయుధములు మోయవానితో చెప్పగా, వాడు భయము చేత అలాగూ చేయనొల్లకుండెను గనుక
గనుక సౌలు తన కత్తి పట్టుకొని
సౌలు తన కత్తి పట్టుకొని దాని మీద పడెను.
దాని మీద పడెను. సౌలు మరణమాయనని అతని ఆయుధములను మోయువాడు.
సౌలు మరణమాయనని. చాలండి ప్రభునందు ప్రియులారా. మీరు ఆ మాటలు చూస్తే 4వ వచనంలోనే తన ఆయుధములు మోయవానితో చెప్పగా, అంతకుముందు నుంచి సున్నతి లేని వాని చేతిలో నుంచి పడమని. అలాగే మనం చదువుకుంటూ కిందికి వస్తే వాడు ఎలాగూ చంపలేదని చెప్పేసి సౌలు తన కత్తి మీద పడు, తానును తన కత్తి మీద పడి ఏమయ్యాడు? చచ్చెను అని 5వ వచనంలో రాయబడింది. అంటే అర్థం ఏంటంటే తనను తాను పొడుచుకోకూడదు లేదా చంపుకోకూడదు. ఈరోజు చాలామంది చూడండి, వీనితో కాపురం చేయలేను అని చెప్పడం, తన్ను తాను చంపుకోవడం, తను చచ్చేదే కాకుండా తన పిల్లలను చంపడం, ఇలాంటి ఎన్ని వార్తలు వింటున్నాం మనం. ఇక్కడ బైబిల్ రాయబడింది, సున్నతి లేని వాని చేతిలో నేను చావకూడదని సౌలు అనుకుని తన్ను తాను చంపుకున్నాడు. దేవుని ప్రియబిడ్డలమైన మనము ఏ కష్టమునైనా సరే మనల్ని మనము చంపుకునే హక్కు మనకు లేదు.
దేవుని ప్రియబిడ్డలారా, మన జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉంది కాబట్టి మనల్ని మనం చంపుకోకూడదు. 5 విషయాలు చూసాం. ఎవరినో బాధపరిచి మనల్ని మనం సంతోషపరచుకొనకూడదు, మనల్ని మనం మోసపరుచుకొనకూడదు, హెచ్చించుకొనకూడదు, అమ్ముకొనకూడదు, చివరిగా చంపుకొనకూడదు. పొడుచుకొనకూడదు, చంపుకొనకూడదు. ఇలాగా తన్ను తాను మనల్ని మనం నమ్ముకున్న దేవుని నమ్ముకున్న మనం ఇలాంటివి చేయకోకుండా దేవుని అడుగుజాడల్లో నడుస్తున్నప్పుడు దేవుడు మెండైన దీవెనల చేత మనలను తృప్తిపరిచేవాడు. కాబట్టి ఇటు వాటికి భిన్నమైన జీవితాన్ని మనం జీవిద్దాం, ఆత్మీయ మేలులు పొందుకుందాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా, మీ విలువైన మాటల కొరకు మీకు హృదయపూర్వకమైన స్తోత్రములు నాయన. ఎవరో బాధ కొరకు మమ్మల్ని సంతోషపరచుకొనము, మోసపరుచుకొనము, హెచ్చించుకొనము, అమ్ముకొనము, పొడుచుకొనము. నీకు ఇష్టకరంగా జీవిస్తామని ప్రభు ఎదుట శిరము వంచుదాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. గడిచిన సందేశములో తన్ను తాను ఏమి చేసుకోవాలో మీరు మాట్లాడారు. ఇప్పుడు తన్ను తాను ఏమి చేసుకోకూడదో మీరు పలికిన విలువైన మాటల కొరకు స్తోత్రాలు తండ్రి. ఈ మాటల మాధుర్యత మాకు అర్థమైంది. విన్న ఈ మాటలు వ్యర్థంగా పోకోకుండా ఓ తండ్రి, సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని, ఇట్టి వాక్యానికి భిన్నముగా ఎవరూ నడుచక వాక్యం ఏమైతే మాట్లాడుతుందో దాని చిత్తానుసారంగా, మీ చిత్తానుసారముగా నాయన పాపానికి దూరముగా మీకు సమీపముగా తమ ఆత్మీయ జీవితం కొనసాగునట్లు కృప చూపుమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడువైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.